టీజీ భరత్ కర్నూలు, కర్నూలు అంటే టీజీ అనేలా అభివృద్ధి జరగాలని మంత్రి కలలు కనే సిటీ సైతం కర్నూలు నుంచి శ్రీకారం చుట్టారని పార్టీ నేతలు కోరారు. ప్రజా శ్రేయస్సు కోరుకునే ఏకైక కుటుంబం టీజీ కుటుంబం అని వార్డు ఇన్ఛార్జి తిమ్మారెడ్డి, టీడీపీ నాయకుడు సుధాకర్ రెడ్డిలు సంయుక్తంగా తెలిపారు. ప్రజాసేవ కార్యక్రమాలతో పాటు అందరికీ ఆరోగ్యం కల్పించాలన్నది మా లక్ష్యమన్న నినాదంతో Amelia hospital managing director doctor Chape Lakshmiprasad సహకారంతో వైద్య శిబిరం నిర్వహించినట్లు చెప్పారు. మంత్రి టీజీ భరత్ జన్మదినం సందర్భంగా అమీలియా వైద్యశాల సహకారంతో బాబా బృందావన్ నగర్ పార్కు నందు ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేసినట్లు కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జ్ టీజీ వలి, మధుసూదన్ రెడ్డి, మధు చికెన్ సెంటర్ అధినేత మధు, ఫయాజ్, సురేఖ, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు. శిబిరంలో మోకాళ్లు, బీపీ, షుగర్, గ్యాస్ట్రో, గుండె, కంటి, చెవి, ముక్కులతో పాటు పలు రకాల వ్యాధులకు ఉచితంగా పరీక్షించి అవసరమైన వారికి మందులు సైతం ఉచితంగా అందజేశారు.
వాటిలో మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగింది. ఇందుకు గాను దగ్గర దగ్గర దాదాపుగా మూడు వందల మంది దాకా టెస్టులు చేయించుకొని వెళ్ళిపోయారు. బీపీ కానీ, షుగర్ కానీ, ఈఈజీ కానీ, కంటి కంటికి సంబంధించిన టెస్టులు కానీ దగ్గర దగ్గర మూడు వందల నుంచి నాలుగు వందల మంది దాకా టెస్టులు తెప్పించుకొని వెళ్ళిపోయినారు. ఇందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇందుకు ఆ వార్డు వార్డు ఇన్ఛార్జి తిమ్మారెడ్డి గారు, టీడీపీ నాయకులు మధుసూదన్ రెడ్డి గారు, బూత్ ఇన్ఛార్జీలు హరి గారు, రామాంజనేయులు సార్ గారు, అందరికీ ధన్యవాదాలు.
రమణ, మన భరతయ్య బర్త్డే సందర్భంగా ఈరోజు మన వాణిజ్య నగర్ బాబా బుందా నగర్ పార్క్లో మెడికల్ క్యాంప్ అరేంజ్ చేయడం జరిగింది. మన తిమ్మారెడ్డి అన్న ఆధ్వర్యంలో మెడికల్ క్యాంప్ అమూల్య హాస్పిటల్ వాళ్ళని అడిగి ఆ వాళ్ళ త్రూ మనం మెడికల్ క్యాంప్ అరేంజ్ చేయడం జరిగింది. B P, sugar plus E C G, two D echo ఇలాంటి మెడిసిన్ కూడా ఒక ఫైవ్ డేస్కి మనం అరేంజ్ చేయడం గల్- జరిగింది. మనకి ఈ సపోర్ట్ ఇచ్చినందుకు అమూల్య వాళ్ళకి కూడా చాలా thanks చెప్తున్నాను. మన భరతన్న కూడా ఇలాంటి బర్త్డేలు ఎన్నెన్నో చేసుకోవాలి, ముందట ఇలాంటి సర్వీసులు ఇంకెన్నో చేయాలని కోరుకుంటున్నాము. అందరికీ నమస్కారం అండి. Thank you. పేరు మధుసూదన్ రెడ్డి.
పేరు తిమ్మారెడ్డి. అందరికి నమస్కారం. టీజీ భరత్ సార్ బర్త్డే పుణ్యాన బర్త్డే సందర్భంగా అందరు మా బూత్ ఇన్ఛార్జ్లో, మా వార్డులో అందరు కలిసి మెడికల్ క్యాంప్ పెట్టేయాలంటే వాళ్ళ కోరిక మీద నేను మెడికల్ క్యాంపు అది అమిల్ హాస్పిటల్లో అడిగి పెట్టించిన. ఇట్లా మా వాళ్ళకి అందరికి బూత్ ఇన్ఛార్జీలు కానీ, మా వార్డులో కార్యకర్తలకు కానీ, టీడీపీ కార్యకర్తలు అందరికి సంతోషమైంది. భరత్ సార్కి ఇంకా జన్మ జన్మ శుభాకాంక్షలు దండిగా వేసుకోవాలన్నట్టు కోరుకుంటున్నాను. నా పేరు తిమ్మారెడ్డి, నలభై రెండవ వార్డు ఇన్ఛార్జ్.
అంటే భరత్ భరత్ అంటే కర్నూలు అన్నట్టుగా జరగాలి. ఆయన కలలు కంటున్నాడు, కలలు కన్నట్టుగానే గ్రీన్ సిటీ తయారు చేయాలి. ప్రతిదీ ప్రతి చిన్న విషయాన్ని కానీ ఇక్కడున్న మా వార్డు ఇన్ఛార్జ్ కానీ మేము చెప్తే బూత్ ఇన్ఛార్జీలు మా పేరు బూత్ ఇన్ఛార్జీలు చెప్పిన వెంటనే ఎక్కడన్నా ఏ సందులో ఏది బాధ్యత అని ఎమ్మడే స్పందిస్తున్నాడు. ఈ మెడికల్ క్యాంప్ పెట్టడం కనుక ఇప్పుడు అమీలే హాస్పిటల్ సిబ్బంది వారికి వాళ్ళ అందరికీ మనస్ఫూర్తి ధన్యవాదాలు. అడిగిన వెంటనే ఎక్కడ వార్డు ఎక్కడ మీ పెట్టాలి క్యాంప్ అని.